శుభాకాంక్షలు. శ్రీధర్ సార్ చెప్పినంతగా నేను అంత స్పోక్స్ పర్సన్ అయితే కాదమ్మా. సార్ ఏదో అభిమానం ఉండబట్టి అలా చెప్తున్నారు. సో ముందుగా ఆ, ఈ సంవత్సరం మహిళా దినోత్సవం యొక్క స్లోగన్ ఏంటంటే ప్రతి మహిళకు బాలికకు హక్కులు, సమానత్వం, సాధికారత. ప్రతి ఒక్కరు మనం న్యూస్లో కూడా వింటా ఉంటాం సాధికారత, ఉమెన్ ఎంపవర్మెంట్. అది ఏంది అసలు? సాధికారత అంటే ఏంటి? ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఏంటి? సాధికారత అంటే ఏంటమ్మా? మీరు కూడా చాలాసార్లు వినుంటారు ఆ ప- ఆ పదం న్యూస్ పేపర్లో, మహిళా సాధికారత, మహిళా సాధిక అసలు సాధికారత అంటే ఏంటి? ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఏంటి? ఎవరైనా చెప్పాలి. సాధికారత, ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఏంటంటే ఎంత కష్టమైన పరిస్థితిలో ఉన్నా సరైన నిర్ణయం తీసుకోగలిగే ఒక శక్తిగా ఎదగడం. ఇప్పుడు సరైన నిర్ణయాలు, ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు నైన్ థర్టీకి స్కూల్కి పంపించాలి. నైన్ థర్టీకి స్కూల్ పంపించాలంటే సరైన నిర్ణయాలు తీసుకుంటారా? అంటే ఏ నిర్ణయాలు తీసుకుంటారు? ఎన్నింటికి లేయాలి, పిల్లలకి టిఫిన్ ఎలా చేయాలి? సో ఇది కూడా ఒక ప్రణాళిక, సరైన నిర్ణయమే కదా. సరైన నిర్ణయం మీరు తీసుకోకపోతే స్కూల్ నైన్ థర్టీకి అయితే టెన్ థర్టీకి పంపిస్తారు. సో మహిళా సాధికారత, ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఏంటంటే సరైన ఎంత కష్టమైన పరిస్థితుల్లో అయినా మన తగిన నిర్ణయం తీసుకుంటే ఒక శక్తిలాగా వె- ఎదుగుతాం. అలా నిర్ణయాలు తీసుకోవాలంటే బేసిక్గా మనకేం కావాలి? బేసిక్గా ఏం కావాలి? విద్య కావాలి, చదువు కావాలి. ఇప్పుడు సరైన నిర్ణయాలు మనం తీసుకోవాలంటే చదువు కావాలి. చదువు అంటే అందరికీ కామన్గా అక్షరాస్యత అంటారు. అక్షరాస్యత కోసమే చదువు కాదమ్మా. What is right, what is wrong, ఏది మంచి ఏది చెడు అన్న లోక జ్ఞానం కావాలి ఫస్ట్ మనకు. ఇది మంచి, ఇది చేస్తే మంచి, ఇది this is the right path. ఆ ఐడియా ఎప్పుడు వస్తుంది? చదువుకుంటేనే వస్తుంది. మన విచక్షణ, మన జ్ఞానం పెరుగుతుంది, సెల్ఫ్ రెస్పెక్ట్ పెరుగుతుంది. ఏదైనా సాధించగలం, మనం ఏదైనా చెయ్యగలం. ఆ- ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎవరి మహిళల్లో అయితే బిల్డప్ అవుతుందో మనం ఎవరెస్ట్ శిఖరాలను కూడా అధిరోహించగలం. మనం ఎవరికి తక్కువ కాదు. మనం చేసే duties even sorry sir, even gents కూడా చేయలేరమ్మా. ఒక ఫ్యామిలీని, పిల్లల్ని ఏ విధంగా పెంచాలి, వాళ్ళ చదువులో ఏ విధంగా ఎక్సెల్ అవ్వాలి, వాళ్ళకు ఒక లైఫ్ని డిసైడ్ చేసేది ఫస్ట్ గురువులు, తర్వాత తల్లి. అందుకే కదా తల్లి మన పురాణాల్లో కూడా చెప్తుంటారు, ఫస్ట్ ప్లేస్ తల్లి అనే చెప్తారు. తల్లి, తండ్రి, గురువు, దైవం అని. సో మనం దేనికి తక్కువ కాదు. సో మీరు కూడా ఇంట్లో ఇప్పుడు నేను చాలా నాకు చాలా హ్యాపీ అనిపించింది. నేను కూడా గేమ్స్ ఆడదాం అనుకున్నాను, కానీ కనీసం పరువు పోతుంది, ఒక బెలూను ఒక గ్లాస్ కూడా పెట్టకపోతే ఈమె కౌన్సిలర్ నాయన ఒక గ్లాస్ కూడా పెట్టలేదు, పేరెంట్స్ ముందు అనవసరంగా పరువు తీసుకోవడం ఎందుకు ఏదో కౌన్సిలర్ అని ఒక పదం ఉంది అని చెప్పేసి మిమ్మల్ని చూసి నేను చాలా ఎంకరేజ్, చాలా ఇన్స్పైర్ అయ్యాను ఫస్ట్. అరే ఎంత స్పోర్టివ్గా ఆడుతున్నారంటే మీరు. సో ఇది ఫన్. దీనికి ప్రత్యేకంగా మన శ్రీధర్ సార్ అండ్ ఎస్పెషల్లీ ఆ టీచర్స్, లేడీ టీచర్స్, వాళ్ళు ఎంత ఎంత కష్టపడి, సార్ ఆల్రెడీ అన్నారు చాలా డిజైన్ చేశారు ఆ యూట్యూబ్లో ఆ ప్రోగ్రామ్స్, ఈ ఇవన్నీ గేమ్స్ ఇవన్నీ చూసి hearty congratulations Sridhar sir and your team. ఈ విధంగా this is the first time అమ్మ ఒక పేరెంట్స్ ని పిలిచి వాళ్ళకి గేమ్స్ కండక్ట్ చేయాలి, వాళ్ళ గేమ్స్ ఆడినందుకు ఒక చిన్న ఫెలిసిటేషన్ చేయాలి. అంటే ప్రైజ్ అనేది తీసుకుంటాం పోతాం, ఆ హ్యాపీనెస్ మన రెగ్యులర్ డ్యూటీతో పాటు ఇది కూడా ఒక ఎంటర్టైన్మెంట్ మనకు, అంతే కదా. మన పిల్లలు చూస్తుంటారు, అరే మా మమ్మీ ఆడుతుంది, మా మమ్మీ ఫస్ట్ ప్రైజ్ వస్తుందో లేదో, ఎంకరేజ్మెంట్ వాళ్ళకు కూడా ఒక సార్ట్ ఆఫ్ ఒక సార్ట్ ఆఫ్ ఎంకరేజ్మెంట్ మన పిల్లలు కూడా, మా మమ్మీ మా మమ్మీ ఆడుతుంది, మా అమ్మ ఆడుతుంది అని. సో ఆ విధంగా సార్ చెప్పిన వెంటనే మీరు కూడా అదే స్పోర్టివ్ గా ఇన్వాల్వ్ అయ్యి గేమ్స్ ఆడుతుంటే నేను చాలా హ్యాపీగా అసలు ముందు రావడం మేలైంది. నేను యాక్చువల్గా ఎందుకు ముందుకు వచ్చానంటే నాకు మళ్ళీ వేరే మీటింగ్ ఉంది నెల్లూరులో. సరే సార్, ఎందుకంటే శ్రీధర్ సారుకి కొంచెం చాలా అభిమానం ఎక్కువ, సార్ కన్నా వెనక, కానీ మనల్ని మెచ్చుకుంటారు అనమాట సార్ చాలా స్పోర్ట్స్ పర్సన్ అది ఇదని. కానీ సార్ కన్నా మనం ఎప్పుడు చాలా తక్కువే. సో మీరు కూడా ఒక ప్రణాళిక ఆలోచించి లైఫ్లో ఫస్ట్ నా సిన్సియర్ సజెషన్ ఏంటంటే మా ఫినాన్షియల్గా ఎలా ఎదగాలి అనేది తెలుసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మీకు డ్వాక్రా సంఘాలు ఉన్నాయి, పొదుపు సంఘాలు ఉన్నాయి, మన గవర్నమెంట్ స్కీమ్స్ కూడా చాలా వస్తున్నాయి మహిళలకి. సో అవన్నీ ఒక ప్లాన్డ్గా
సరైన పద్ధతిలో మనం ఏ విధంగా సరైన పద్ధతిలో మనం చేసుకోవాలి, ఎలా ఫినాన్షియల్ గా మనం బలోపేతం అవ్వాలి. ఎందుకనంటే మా ముందు మనం ఫినాన్షియల్ గా స్ట్రాంగ్ అయితే మన ఫ్యామిలీ స్ట్రాంగ్ అవుతుంది, మన ఫ్యామిలీ స్ట్రాంగ్ అయితే సొసైటీ స్ట్రాంగ్ అవుతుంది, సొసైటీ స్ట్రాంగ్ అయితే ఎంటైర్ నేషన్ కూడా స్ట్రాంగ్ అవుతుంది. సో అందుకే ఈ మహిళా సంఘాలు ఇవన్నీ ఉన్నాయి, డ్వాక్రా మహిళా సంఘాలు, వాళ్ళు రుణాలు ఇస్తారు. అటువంటి మంచిగా ఆలోచించుకొని ఒక ఇద్దరు ముగ్గురు మీ మైండ్ సెట్ తో మంచిగా ఆలోచించి ఏదైనా ఒక చిన్న స్టార్ట్అప్, ఒక చిన్న బిజినెస్ అది పెట్టి, ఏదైనా చీరల బిజినెస్ కావచ్చు, జూట్ బ్యాగ్ బిజినెస్ కావచ్చు, ఆ క్యాండిల్స్ తయారు చేసే బిజినెస్ కావచ్చు, కడ్డీలు ప్రిపేర్ చేసే బిజినెస్, ఏదైనా సరే ముందు మీరు ఫినాన్షియల్ గా స్ట్రాంగ్ అవ్వాలి. ఒకరి మీద డిపెండెన్సీ మనం తగ్గించుకోవాలి, వేరే వాళ్ళ మీద మనం ఆధారపడకూడదు. ఎందుకంటే మనకు కూడా తెలివి ఉంది,
చెయ్యగలం అన్న ధైర్యం కూడా ఉంది మనకు. సో అందుకే మీరు మీరు లోన్లీగా ఉండకుండా, ఇంటికే పరిమితం కాకుండా ఫ్యామిలీని చూసుకుంటూ, ముందు ఫ్యామిలీ ముఖ్యం, నేను చెప్పేది అదే. ఫస్ట్ మనకు family is very very important. ఫ్యామిలీని చూసుకుంటూ వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మనం ఖాళీగానే ఉంటాం ఈవినింగ్ ఫోర్ ఫైవ్ వరకు. ఈ టైంలో మనం ఏ విధంగా మన ఫినాన్షియల్ గ్రోత్ ఉండాలి, ఏ విధంగా ఎదగాలి, మనం సొసైటీలో మనం కూడా గుర్తింపు తెచ్చుకోవాలి, అరే పలానోళ్ళు ఈ విధంగా. సో ఆ విధంగా మీరు అడుగులు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన శ్రీధర్ సార్కి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ once again happy International Women's Day. Thank you one and all.